ఇక నుండి Tanuja fans and Kalyan fans అయితే మీమ్స్ పడవబ్బా. నేను దెబ్బతో మొత్తం అంతా స్పాయిల్ అయిపోయింది. నిన్న కళ్యాణ్ చేసిన పనికి తనూజాకి ఎక్కడో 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 టచ్ అయినట్టు ఉంటుంది. ఒక్క వీక్ ఒక్క ఎపిసోడ్ మంచోడు చెడ్డోడు అయిపోయాడు, చెడ్డోడు మంచోడు అయిపోయాడు. చెడ్డోడు మంచోడు ఎలా అయిపోయాడో చెప్పనా? పవన్ తన గేము, తన స్ట్రెంగ్త్, తను వాడే ఆడే ఆట, అజ్జ బాబు నా భూతో నా భవిష్యత్తు. అది గేమా లేదంటే కనుక పులి వేటాడే పద్ధత, అలా ఆడాడు. చెడ్డోడు మంచోడు అయ్యాడు. మంచోడు చెడ్డోడు ఎలా అయ్యాడు తెలుసా? అది తప్పు అని తెలుసు, అది తప్పు అని తెలుసు, దాన్ని ఖండించకుండా దాన్నే సపోర్ట్ చేసి ఎక్కువ పర్సంటేజ్ లేని దాన్ని తక్కువ పర్సంటేజ్ ఉన్నదాన్ని హైలైట్ చేసి కాంప్రమైజ్ అవ్వకుండా అది తప్పు అని తెలిసినా సరే పోరాడాడు చూసావా, ఆడు చెడ్డోడు మంచోడు చెడ్డోడు అయిపోయాడు లాస్ట్కి. కళ్యాణ్ సంగతి.